టైగర్ రఘునాథ్ గారి నాయకత్వం, సంగం టైగర్ రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ గౌతమ్ రెడ్డి, జోహార్ గౌతమ్ రెడ్డి, అమర్ హే గౌతమ్ రెడ్డి, అమర్ హే గౌతమ్ రెడ్డి. జై జగన్.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేకపాటి విక్రమ్ రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేకపాటి విక్రమ్ రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కంటావతి రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కంటావతి రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అమర్ రహే గౌతమ్ రెడ్డి, అమర్ రహే గౌతమ్ రెడ్డి.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా వెనుకున్నాను అందరూ. అమర హే గౌతమ్ రెడ్డి, జోహార్ గౌతమ్ రెడ్డి. ఆత్మకూరు టైగర్ మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, ఆత్మకూరు టైగర్ మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, సంగం టైగర్ కంటాపతి రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం, సంగం టైగర్ కంటాపతి రఘునాథ్ రెడ్డి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
ఈరోజు దివంగత నేత స్వర్గీయ శ్రీ Mekapati Goutham Reddy గారి 55వ జన్మదినం సందర్భంగా సంగం మండలంలో మేము కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు ఎంజీఆర్ బ్యారేజ్ దగ్గర మా దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి, అదేవిధంగా మహా గారికి అర్పించడం జరిగింది.
దివంగత మేకపాటి గారు మనుషులుగా IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలకి, మిగిలిన రాష్ట్రాలకి ఆదర్శంగా నిలవాలి, ఒక ఆదర్శ మంత్రిగా నిలవాలని ఒక మంచి సంకల్పంతో IT పరిశ్రమలు మన రాష్ట్రానికి అనేకం తీసుకొచ్చి ఈ రాష్ట్రంలోనే ఒక మంచి పేరు సంపాదించుకున్న దశలో ఆ రోజు అకాల మరణం చెందడం జరిగింది. ఆనాడు Goutham Reddy గారు ఆయన బాధ్యతలుగా స్వీకరించినప్పటి నుంచి అనేక ప్రాంతాలు తిరుగుతూ మన 29 రాష్ట్రాల్లో మన 28 రాష్ట్రాలకు ఒక ధీటుగా మన ఆంధ్రప్రదేశ్ నిలపాలని, ఒక గొప్ప స్థానానికి మన ఆంధ్రప్రదేశ్ని తీసుకోపోవాలని, మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి పేరు తీసుకురావాలని, మన ఆత్మకూరు మెట్ట ప్రాంతానికి ఒక మంచి ప్లేస్, ఒక మంచి రాష్ట్రంలోనే ఒక గొప్ప పేరు తీసుకురావాలని ముందరకు వెళ్లే తరుణంలో మన దురదృష్టం ఆనాడు చనిపోవటం జరిగింది. అనేక పరిశ్రమలు దుబాయ్కి వెళ్ళి వేల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొచ్చి వాళ్ళ మనసు చొరగొని అది విధి వక్రీకరించి ఆనాడు మన మహానేత చనిపోవటం జరిగింది. ఏదేమైనా కూడా అన్నను మించిన తమ్ముడుగా విక్రమ్ రెడ్డి గారు ఆయన స్థానాన్ని భర్తీ చేస్తూ ఈ ఆత్మకూరు ప్రాంతాన్ని, మెట్ట ప్రాంతాన్ని మన రాష్ట్రంలోనే ఒక ఆయన ఎన్నికైన ఒక తక్కువ కాలంలోనే చాలా ముందరకు తీసుకెళ్లి ఒక మంచి పేరు తీసుకొని ఒక విజన్ ఉన్న నాయకుడే విక్రమ్ రెడ్డి గారు కూడా రావటం జరిగింది. ఏదేమైనా కూడా ఆయన మహానేత ఈరోజు ఒక మంచి మనసున్న వ్యక్తికి, మహాత్ములకి జననమే కానీ మరణం ఉండదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఆయన Mekapati Goutham Reddy ఆశయ సాధనకై మేమందరం కూడా ముందరకెళ్ళి ఆయన ఆశయ సాధనకై ఆయన మంచి పేరుని నిలబెట్టి ముందరకు తీసుకెళ్ళడంలో మేము సంఘం మండలంలో ప్రతి ఒక్కరూ ముందరు అడుగులు వేస్తామని సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాను. జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న, జై జగన్.
జోహార్ గౌతమ్ రెడ్డి. సంఘంలో ఇసుక క్వారీల్లో జోహార్ Goutham Reddy, జోహార్ Goutham Reddy, అమర్ హే మా గౌతమన్న, అమర్ హే మా గౌతమన్న, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు స్వర్గీయ శ్రీ Mekapati Goutham Reddy గారి 55వ జన్మదినం సందర్భంగా మేము మండలంలోని కార్యకర్తలందరం కలుసుకొని ఎంజీఆర్ బ్యారేజ్ దగ్గర మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డికి, దివంగత నేత Mekapati Goutham Reddy గారికి ఇద్దరికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలవాలి, ఒక మంచి IT పరిశ్రమకు ఒక మంచి పేరు తీసుకురావాలని, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఒక చిరుదివుగా నిలబడాలని, నిరుద్యోగ నిర్మూలనకి అనేక ఉద్యోగాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అన్ని రాష్ట్రాలకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకోబోయే తరుణంలో అకాల మరణం చెందడం జరిగింది. ఆనాడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సొంత కుటుంబ సభ్యుడిగా మరణించిన ప్రతి కుటుంబం బాధపడిందంటే ఆ Goutham Reddy గారి మంచితనానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తూ, ఏదేమైనా కూడా అన్నను మించిన తమ్ముడుగా విక్రమ్ రెడ్డి గారు కూడా అన్న ఆశయ సాధనకై ఆయన వేసే అడుగులో మేమందరం కూడా ఆయన అడుగులో అడుగు వేస్తూ ఒక ఆయన గౌతమ్ రెడ్డికి ఒక మంచి పేరు తీసుకొస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా బలోపేతం చేసే ప్రతి ఒక్క అడుగులో కూడా మా అడుగు పడుతుందని సందర్భంగా మనం చేస్తూ జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న.
ప్రసాద్.
ఈరోజు స్వర్గీయ శ్రీ Mekapati Goutham Reddy గారి 55 జన్మ సందర్భంగా సంగమండలంలో ఉన్నటువంటి మండల సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరి కలయికతో ఈ కార్యక్రమం విజయవంతం చేసుకునేదానికి వచ్చినటువంటి పలు గ్రామాల నాయకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గౌతమన్నకి మన ఆత్మకూరు నియోజకవర్గమే కాదు, జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఒక మరుపు రానటువంటి ఒక వ్యక్తి, ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, మంచి హృదయం కలిగినటువంటి వ్యక్తి, కలుపుదలతో అందరితో మమేకంతో ముందుకు సాగినటువంటి వ్యక్తి. వారు నియోజకవర్గంలో పాదయాత్ర ప్రారంభించినప్పటి నుంచి పలు గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా గుర్తించి, వారు IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు ఇక్కడ ఉండేటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకు ఒక జీవనోపాధి, ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించాలని IT కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి వారందరితో కూడా కలయికతో ఎంతో మందికి జీవనోపాధి కల్పించే విధంగా వారికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడము, రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకోవడము, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములు అవ్వడము, ఇవన్నీ ఎన్నో కూడా మర్చిపోలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి అకాల మరణం చెందారు. వారు మరణించినా కూడా నియోజకవర్గంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రతి ఒక్క హృదయంలో ఆయనకు ఒక మంచి స్థానం సంపాదించుకుని ఈరోజు వారు మనలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనా కూడా వారి ఆశయ సాధన కొరకు విక్రమ్ రెడ్డి గారు అదే పయనంలో ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు ముందుకు సాగడం కూడా జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేమందరం కూడా కలిసికట్టుగా వారి ఆశయ సాధనల కొరకు మేము ముందుకు సాగుతామని చెప్పి విక్రమ్ రెడ్డికి గౌతమన్న తమ్ముడిగా వారికి మేమందరం కూడా మద్దతుగా ఉంటూ మనం వారు ప్రతి కార్యక్రమంలో తోడుగా ఉంటామని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జోహార్ గౌతమ్ రెడ్డి.